హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to my channel Ahmadi construction. ఈరోజు నేను మీకు 33 అడుగులు పొడుగు, 33 అడుగులు వెడల్పు, దక్షిణం సైడ్ రోడ్డు ఉండే బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్ గురించి నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం మన YouTube channel Ahmadi construction YouTube channel చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీకు కూడా ఇలాంటి ప్లాన్స్ కావాలంటే కామెంట్ చేయండి. తర్వాత ఈ ప్లాన్ రిక్వెస్ట్ కరీంగుల వేణు గారు అని కామెంట్ చేయడం జరిగిందండి. వీళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే 2 BHK కావాలి, 2 బెడ్రూము, తర్వాత పూజ రూమ్, వీలైతే కార్ పార్కింగ్ లేదా బైక్ పార్కింగ్, ఆ 2 BHK portion కావాలి అని కామెంట్ చేశారు. అందుకోసమే ఈ వీడియో చేస్తాను. యాక్చువల్లీ ఈ సైట్ మెజర్మెంట్ ఉంది చూడండి, ఇది 100% పర్ఫెక్ట్ సైట్ మెజర్మెంట్. ఎప్పుడైనా సరే 30-40 లేదా 40-30 లేదా 20-40 ఈ రకంగా రెక్టాంగిల్లో ఉండే స్థలాలు ఉంటాయి కదా, వాటన్నింటికన్నా ఎగ్జాక్ట్లీ స్క్వేర్ ఉంటుంది చూడండి. ఇది చూడండి, తూర్పు పడమర 33, ఉత్తరం దక్షిణం కూడా 33. ఇది ఒక మన పండితులు ఇది ఒక అడ్వాంటేజ్ లాగా తీసుకొని ఇది గోల్డెన్ రేషియో, సిల్వర్ రేషియో, తర్వాత కాపర్ రేషియో ఇలా చెప్పుకుంటూ పోతారు. అది కాదు మెయిన్. ఎగ్జాక్ట్లీ స్క్వేర్ ఉండడం వల్ల మనకి ప్లాన్ వేయడానికి, తర్వాత కరెక్ట్గా రూములు సెట్ అవ్వడానికి 100% మనకు దోహదపడుతుంది. నేను ఇంత కష్టపడి ఆయం తిప్పాను, ఆయం తిప్పడానికే నాకు ఒక రోజు పట్టింది, ఆయం సెట్ చేయడానికే 4 గంటలు పట్టింది. దానికి అన్నిటికీ కారణం ఏంటో తెలుసా? మనకి ఇలా స్క్వేర్గా ఉండకపోవడమే సైట్. ఇది వేణు గారు సైట్ మెజర్మెంట్ పంపించారు చూడండి, 33 అడుగులకి 33 అడుగులు. ఇది ఎగ్జాక్ట్లీ స్క్వేర్, 4 మూలలు సమానం. 4 మూలలు సమానము ఏమంటారండి తెలుగులో? చతురస్రం అంటారా? ఆ చతురస్రమే అనుకుంటాను, ఎందుకంటే నేను కొద్దిగా చాలా మర్చిపోయానండి తెలుగు. కానీ నేను చెప్పే పాయింట్స్ మాత్రం మీరు నోట్ చేసుకోండి చాలు. నేను అందరిలాగా హడాదుడి తమ్నైల్స్ లేనిపోని టాపిక్ అంతా నేను నా ఛానల్లో ఉండదండి. నేను ఏం చెప్పాలనుకుంటున్నానో సబ్జెక్ట్ మాత్రమే వినండి, సరేనా? కొద్దిగా తెలుగు ఏమన్నా కొద్దిగా అర్థం కాకపోతే మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే 10-20 సంవత్సరాలు అయిపోయింది తెలుగు నేను మాట్లాడక.
అదే విధంగా ఇది ఎగ్జాక్ట్లీ చతురస్రం స్థలం అండి. దీంట్లో మనకి నేను చూసేదంతా ఎలా ఉంటుందంటే, మనకి స్థలం వేస్ట్ కాకూడదు, గాలి వెలుతురుకి తొందర అవ్వకూడదు. తర్వాత మీరు అడిగిన రిక్వైర్మెంట్ కూడా ఏమంటారు, మిస్ కాకూడదు. సరేనా? ఇది వేణు గారు. వేణు గారు, మీకు ఇది 100% పర్ఫెక్ట్ ప్లాన్ అండి. మీకు నేను నా పని ఏంటంటే ఇప్పుడు మన ఏమంటారు, ఇప్పుడు మన సమాజంలో ఉండే ఇది ఉంది కదా, సైట్స్ మెజర్మెంట్స్, దాని ప్రకారం నా షెడ్యూల్ ఏంటంటే 20కి 30, 25కి 30, 40కి 60, ఇలా ఒక స్టాండర్డ్ సైజ్ ఉంటుంది కదా, అలాంటి దానిపైన నేను టాపిక్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. అది నా డ్యూటీ, సరేనా? కానీ ఇలాగ మీరు క్వశ్చన్ అడిగినప్పుడు దీనికోసం సపరేట్గా నేను ప్లాన్స్ వేయాలి. నాకు ఛాలెంజ్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మీరు అడిగారు, మీరు అడిగింది ఎలా ఉందంటే, మీరు అడిగింది 2 BHK, వీలైతే బైక్ పార్కింగ్, కానీ పూజ రూమ్ కావాలి, వీలైతే కార్ పార్కింగ్ అని చెప్పారు. మీరు వీలైతే వీలైతే అని అడుగుతున్నారు కదా, మీ అందరికీ వీలు కావాలని నేను ఇది ఒక ప్లానా? తర్వాత చూడండి మళ్ళీ ఇంకొకటి, కార్ పార్కింగ్లో కూడా డిస్టర్బ్ లేకుండా ఇదొక ప్లానా, దీంట్లో కూడా పూజ రూమ్. మాకు ఆలోచన ఎలా ఉంటుంది, మేము ఒక్కదాన్ని 4 విధాలుగా మీకు సాటిస్ఫాక్షన్ చేయడానికి మాకు సంతృప్తిగా ఉండాలన్న ఒక ఆలోచనతోనే నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. నేనేదో అందరిలాగా లేనిపోని అబద్ధాలని చెప్పి భయపెట్టడము, ఆగ్నేయము, ఈశాన్యము, నైరుతి, సెంటర్కి ఏమంటారండి, మధ్యస్థానం అండి. మధ్యస్థానానికి ఏమంటారు, ఇది మేము అయినంత కొద్దిగా ఫ్లోర్లో వెళ్ళిపోతాను. ఈ సెంటర్ పాయింట్ కానీ బ్రహ్మస్థానం. మనకి అంత సంస్కృతం గురించి నాలెడ్జ్ లేదు, కానీ ఇప్పటిదాకా 150 బిల్డింగులు కట్టిన ఎక్స్పీరియన్స్ ఉంది. తర్వాత 100% నాకు సమాధానం అయ్యేలాగా వాస్తు ప్రకారం మీరు ఇది ఈ ప్లాన్ మీరు వేరే దగ్గర చూపించినా కూడా పర్వాలేదు, చాలా బాగా వేశారు అన్న మాట రావాలన్నదే నా ఆశ. సరేనా? చూడండి, ఇది ఒక ప్లాన్ ఉంది. తర్వాత ఇది ఒక ప్లాన్ ఉంది, ఇది కూడా దక్షిణం సైడే. మీరు ఒకే ఒక కామెంట్ చేస్తే నేను ఒక్క కామెంట్కి 10 రకాలుగా ఆలోచించి 10 ప్లాన్లు వేస్తాను, 10 మందికి యూజ్ అయ్యేలాగా. సరేనా? తర్వాత దీని తర్వాత ఇది కొద్దిగా విచిత్రమైన ప్లాను. ఇది చూడండి, ఇది మొత్తం దక్షిణానికే. ఇది కొద్దిగా విచిత్రమైన ప్లాన్, ఇది మనకు వద్దు, కానీ చూపిస్తున్నాను మీకు. యాక్చువల్లీ వెస్ట్ సైడు మన మెయిన్ వాల్ తర్వాత కొద్దిగా కూడా బయట అటాచ్ చేసుకోవద్దు అన్నా కూడా తర్వాత వెస్ట్ సైడ్ మళ్ళీ సౌత్ సైడ్ ఓపెన్ వదలకూడదు అన్నా కూడా కొంతమంది ఉన్నారు. వెస్ట్ సైడ్ బాత్రూమ్స్ స్థలంలో అటాచ్ చేసుకోవచ్చు, కాంపౌండ్కు టచ్ కాకుండా. తర్వాత ఇక్కడ ఈశాన్యంలో పూజ రూమ్ పెట్టుకోవచ్చు. దక్షిణానికి మనం ఇక్కడ స్థలం వదులుకుంటే మనం కోటీశ్వరులు అవుతాం. ఇలాంటివన్నీ చెప్తున్నారు. దీని గురించి నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు వేణుగారి ప్లాన్ గురించి చూద్దాం. చూడండి, ఇది తూర్పు, ఇది పడమర, సరేనా? ఇది దక్షిణం, ఈ సైడ్ రోడ్డు ఉంది. ఇది ఉత్తరం. నేను ఇప్పుడు మీకు ఇది గోల్డెన్ రేషియోలో చేసిన ప్లాన్ అనండి. మీకు పండితులు చెప్పే లాంగ్వేజ్లో ఇది golden ratio, exactly golden ratio ఇది. కానీ దీంట్లో నేను ఓన్లీ ప్లాన్ మాత్రమే వేశాను. యాక్చువల్లీ సైటే గోల్డెన్ రేషియో ఇది, సరేనా? చూడండి, ఇప్పుడు నార్త్ సైడ్కి 1.5 అడుగు స్థలం వదిలానండి. తర్వాత పడమర సైడ్ కూడా 1.5 అడుగు స్థలం వదిలాను నేను. వేణుగారు, ఇది మీరు 9 ఇంచుల గోడలు కట్టుకోవాల్సిన అవసరం లేదు, పిల్లర్లు కూడా 9 ఇంచులు వేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకుంటే నా నెంబరు ఇక్కడ మెన్షన్ చేస్తాను. మీరు నా నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, సరేనా? మీకు సెంట్రల్ లైన్తో సహా 6 ఇంచెస్ పిల్లరు అంతా నేను మీకు 100% స్ట్రక్చర్ డ్రాయింగ్ కూడా ఇస్తాను. నా నెంబర్ చూడండి, 8747992179. నా పేరు వచ్చేసి రసూల్ నా పేరు. మన యూట్యూబ్ ఛానల్ కన్స్ట్రక్షన్ పేరు మాత్రం Ahmadi construction. నా పేరు రసూల్ అండి, సరేనా? ఇప్పుడు చూడండి, ఇది తూర్పు, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. మీరు చెప్పారు వీలైతే కార్ పార్కింగ్ కూడా అని. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ప్రొవైడ్ చేశానండి, మీకేం ఇబ్బంది లేదు. ఇక్కడ దక్షిణం కదా, దక్షిణంలో నేను స్థలం వదలలేదు, అవసరం లేదు. రోడ్డు ఆల్రెడీ రోడ్డు ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు స్థలం వదులుకోవడం? ఉండేదే ఒక 121 గజాలు, సరేనా? 33కి 33, 33 into 33 990 feet అయి ఉండొచ్చు అనుకుంటాను. 990 అడుగులు. అందుకే నేను దక్షిణం సైడ్ వదలలేదు. మీకు బెడ్రూమ్స్ చాలా పెద్దగా ప్లాన్ చేశాను. తర్వాత మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ కూడా ప్లాన్ చేశాను.
తర్వాత సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ ప్లాన్ చేశాను ఇది. సరేనా? దీని తర్వాత కార్ పార్కింగ్, తర్వాత బైక్ పార్కింగ్. ఇక్కడ మనకి ఈశాన్య మూలలో డోర్ ప్రొవైడ్ చేశాను. ఇది 100% వాస్తవం అండి, మీరు ఎక్కడైనా అడగవచ్చు. కానీ నా విన్నపం ఏమిటంటే మీ అందరికీ వేరే వాళ్ళ ఇంటికి టచ్ చేసి కట్టుకోవద్దండి. ఎటువైపు అయినా సరే కొద్దిగా స్థలం వదులుకుంటే గాలి వెలుతురు బాగా వస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇంకొక విన్నపం ఏంటంటే, ఒకవేళ మీరు గ్రౌండ్ ఫ్లోర్లో స్థలం వదులుకొని స్లాబ్ వేసేటప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? ఈ స్లాబ్ మన స్థలం ఉందని చెప్పేసి 1.5 అడుగు మనం కింద వదిలాం కదా అని చెప్పేసి స్లాబ్ టైంలో ఈ సూరు తీసుకుంటున్నారు, తర్వాత ఈ సూరు తీసుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు, అది తీసుకోవద్దు. మీ స్థలం ఎక్కడికి పోదండి. ఇక్కడ మీరు సన్సైడ్స్ ఉన్నాయి కదా, కిటికీలు, విండోస్, ఆ కిటికీల పైన మీరు సన్సైడ్ సజ్జా వేసుకుంటారు కదా, మీ స్థలం అంత దూరంకు వేసుకోండి. ఇప్పుడు మీరు స్లాబ్ పెంచుకొని పక్కింటోళ్ళు కూడా కొద్దిగా పేరు కోసం 1.5 స్థలం, 1.5 అడుగు స్థలం వదిలి వాళ్ళు కూడా స్లాబ్ మీ స్లాబ్కు ఇద్దరు స్లాబ్కు టచ్ చేసుకున్నారనుకోండి, మీరు మధ్యలో ప్యాసేజ్ వదులుకొని కూడా ఏమంటారు, ప్యాసేజ్ వదులుకొని కూడా ప్రయోజనం లేదు. సరేనా? అందుకే నేనేం చెప్తున్నానంటే మీరు గ్రౌండ్ ఫ్లోర్ ఇది వదలడం చాలా మంచిది. మనకి గాలి వెలుతురు కోసం, లేకపోతే ఇప్పుడు మనం చెప్తాం కదా పైన టెర్రస్ పైన, అంటే టెర్రస్ అంటే ఆ స్లాబ్ పైన మనం వాటం ఈశాన్యంకే డౌన్ పెట్టాలి ఫ్లోరింగ్ అని చెప్తాం కదా. ఇప్పుడు మనం ఈశాన్యంకి ఇక్కడ తీసుకొస్తాము ఫ్లోరింగ్ పైపు. మనం ఇలా కూడా తీసుకుపోవచ్చు, లేకపోతే ఇలా కూడా కొంతమంది ఇలా డైరెక్ట్ పోకూడదు అని చెప్తారు, ఇలా పోయి ఇలా పోవాలని చెప్తారు. లేదంటే మనకి ఇలా బాత్రూమ్ ఉన్నాయి కదా, ఈ బాత్రూమ్ శానిటరీ అదంతా మనకి పైపు స్థలం బ్యాక్ సైడ్ కావాలి. మనం ఇంట్లో నుంచి ఎప్పుడు శానిటరీ లైన్ వేసుకోకూడదని వాస్తవం లేదు. ఫ్యూచర్లో ఏమన్నా మనకి ఎలుకలు అలాంటి ఏమన్నా పైపు డ్యామేజ్ చేసినప్పుడు మళ్ళీ మనకు ఆల్టరేషన్ పని ఎక్కువ అవుతుందని నేను ఎక్కువ వాస్తు ఆలోచించనండి. నేను అయినంత సైంటిఫిక్గా రీజన్స్ మాత్రమే చెప్తాను, సరేనా? ఎక్కువ మీరు కూడా ఆలోచించొద్దు. ఒక్కసారి ఒకరు చెప్తారు ఈ మూల ఇలా ఉంటే ఇలా అవుతుంది, ఇలా అవుతుంది, అదంతా తప్పండి, అదంతా అబద్ధం. మీరు కష్టపడేది మీరు, ఆలోచించేది మీరు, సంపాదించేది మీరు. వేరే వాళ్ళ మాటలు నమ్మి మీరు మోసపోవద్దు, సరేనా? ఒక్కొక్కరు ఈ ప్లాన్ ఇవ్వడానికి మీతో 2 నిమిషాలు మాట్లాడడానికి నేను కొంతమంది వెబ్సైట్స్ చూస్తున్నాను. మనతో ఒక 5 నిమిషాలు మాట్లాడడానికి 3116 కానుకగా ఫస్ట్ ఇవ్వాలంటండి. మనం ఇస్తే తర్వాత 48 గంటల తర్వాత వాళ్ళు మనకు ఫోన్ చేస్తారంట. ప్లాన్ ఏమన్నా తీసుకొని పోయి కొద్దిగా కరెక్షన్ చేయాలంటే మినిమం 5,000 నుంచి 12,000 మధ్యలో అవుతుందంట. మనం ప్లాన్ వేయించుకొని కూడా ఇలా చాలా మంది ఉన్నారు. నాది ఆలోచన సింపుల్ అండి. మీకు ఈ ప్లాన్ నచ్చిందా? దీని గురించి పూర్తి డీటెయిల్స్ కావాలా? ఈ నెంబర్కి మీరు హాయ్ అని వాట్సాప్ పెట్టండి. మీ పేరు, మీ ఊరు పేరుతో కలిపి పెట్టండి. నేనే మీకు ఫోన్ చేస్తాను, పూర్తి డీటెయిల్స్ మీకు ఇస్తాను నేను, సరేనా? ఇప్పుడు చూడండి, ప్యాసేజ్ అయిపోయిందా? ప్యాసేజ్ తర్వాత మాస్టర్ బెడ్రూమ్, తర్వాత మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్, సరేనా? ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఎక్కడ కూడా నేను అన్ని దిక్కులు రావచ్చండి. ఇక్కడ బాత్రూమ్ రావచ్చు. మీరు ఈ ప్లాన్ ఎక్కడైనా మీరు అడిగి కనుక్కోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి కూడా నేను అటాచ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశాను. తర్వాత ఇక్కడ ఒక చిన్నది హ్యాండ్ వాష్ సింక్ లాగా ఒక హ్యాండ్ వాష్ మనం ఇక్కడ చేసుకోవచ్చు, సరేనా? హ్యాండ్ వాష్ తర్వాత మిర్రరు ఇక్కడ మనం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, సరేనా? ఎందుకంటే రెండు డోర్లు ఆపోజిట్ ఉంది, ఇక్కడ కొద్ది స్పేస్ ఉంటుంది మనకి. మిర్రర్ ఇక్కడ మిర్రర్ చేసుకోవచ్చు, సరేనా? తర్వాత ఇక్కడ పూజ రూమ్, ఇక్కడ మిర్రర్ వాష్ బేసిన్ ఉన్న దానికి ఇక్కడ పూజ రూమ్కి సంబంధం లేదు, ఇబ్బంది ఏం లేదు, సరేనా? 100% వాస్తు ప్రకారమే ఉంది. తర్వాత ఈ మెయిన్ డోర్ వచ్చేసి మనం ఈశాన్య మూలలో పెట్టాం. తర్వాత మెయిన్ నేను ఈ విండోస్ చూడండి. ఈ బాత్రూమ్కి నేను ఈ రోడ్ సైడ్ ఎందుకు పెట్టలేదంటే రోడ్ కదా డిస్టర్బ్ అవుతుంది అన్నట్టు మనం కార్ పార్కింగ్లో ఇది పైనే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు మనకేమి. గ్రౌండ్ ఫ్లోర్లో ఏం కనపరాదు, లింటల్ లెవెల్లో ఉంటుంది విండో. వెలుతురు గాలి కోసం మాత్రమే, బాత్రూంలో వెలుతురు అవసరం లేదు, గాలి పాస్ అవ్వడానికి మాత్రమే. హాల్ సైజ్ వచ్చేసి 12 అడుగుల 5 ఇంచులకి 13 అడుగుల 8 ఇంచులు. తర్వాత ఈ ప్యాసేజ్, సమ్ ప్యాసేజ్ ఉంటుంది, ప్యాసేజ్ అని చెప్పలేము కానివ్వండి. ఇలాగే మనం బెడ్రూమ్ తర్వాత ఈ బెడ్రూమ్కి తర్వాత కిచెన్కి వెళ్ళేది, పూజ రూమ్ ఎదురుగా స్పేస్ మొత్తం ఇక్కడ ఉంటుంది. ఇది మెజర్మెంటు ఎగ్జాక్ట్లీ కావాలంటే 4 అడుగులు వెడల్పు, 13 అడుగుల 8 ఇంచులు పొడుగు విత్ పూజ రూమ్తో కలిపి. పూజ రూమ్ సైజ్ వచ్చేసి 4 అడుగులు పొడుగు, 3 అడుగులు వెడల్పు చాలండి. పూజ రూమ్ చాలా పెద్దగా ఏం అవసరం లేదు, ఇదేం అంత పెద్ద సైట్ కాదు, చాలు మనకు ప్రశాంతంగా ఉండడానికి. తర్వాత కార్ పార్కింగ్ సైజ్ వచ్చేసి 10 అడుగులు వెడల్పు, ఆల్మోస్ట్ ఒక 13 అడుగులు లేదా 13 అడుగులు 14 అడుగులు పొడుగు ఉంటుంది. మీరు కార్ పార్క్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, సరేనా? తర్వాత కిచెన్ సైజ్ వచ్చేసి 7 అడుగులు 7 అడుగులు 8 ఇంచులు వెడల్పు, 8 అడుగులు 5 ఇంచులు పొడవు. ఈ కిచెన్స్ ఇలా ఉండాలండి, ఎల్ షేప్ చాలు. సరేనా? ఎందుకంటే ఇది కిచెన్ ఈ ఎల్ షేప్ ఉండడం వల్ల ఫ్రిడ్జ్ మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. కొంతమంది చెప్తారు కదా, ప్రతి రూమ్కు ఈశాన్యం, నైరుతి, వాయువు. సార్ అలా కాదండి, నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఇలా ఒక్కసారి సైట్కి నాలుగు మూలలు, ఈశాన్యం మూల, ఆగ్నేయ మూల, నైరుతి మూల, వాయు మూల సెట్ చేసిన తర్వాత మళ్ళీ ప్రతి రూమ్లో ఏంటంటే చూడడం విచిత్రం కాకపోతే ఇక్కడ మీరు ఫ్రిడ్జ్ పెట్టుకోండి, సరేనా? తర్వాత మాస్టర్ బెడ్రూమ్ సైజు రెండో బెడ్రూమ్ కన్నా కొద్దిగా పెద్ద సైజే పెట్టాను. 12 అడుగులు 9 ఇంచుల పొడుగు, 12 అడుగులు వెడల్పు. సెకండ్ బెడ్రూమ్ సైజు వచ్చేసి 12 అడుగులు 5 ఇంచులు పొడుగు, 12 అడుగులు వెడల్పు, సరేనా? స్టేర్ కేసు ప్రశాంతంగా ఈజీగా 7/10, 7 ఇంచులు హైటు, ఆ 10 ఇంచులు వెడల్పులో చాలా ఈజీగా మూవ్ చేయొచ్చండి. ఇక్కడ ప్లేస్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన YouTube channel Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. మీరు పేరుకు మాత్రమే పెద్ద పెద్ద పండితులండి, వాళ్ళు మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వరు. మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదో మేము సాధించాలన్న ఒక తపన ఉండేవాళ్ళు. మాలాంటి వాళ్ళు కామెంట్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ లాంగ్వేజ్లో కావాలన్నా కూడా చెప్పే టాలెంట్ ఉన్న పర్సన్స్ కూడా చాలా మంది ఉన్నారు, సరేనా? ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే నెక్స్ట్, ఇది పార్ట్ 1 అనుకుందామండి వేణుగారు. పార్ట్ 2 నేను మళ్ళీ, ఇది డిఫరెంట్ కొద్దిగా, సరేనా? పార్ట్ 3 కూడా ఉంది, పార్ట్ 10 దాకా చేయొచ్చండి. ఒకే ప్లాన్ని 10 విధాలుగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, ధన్యవాదాలు.